Welcome to Usha's garden అండి. శాస్త్రి గారి పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం వేద పాఠశాలకు వెళ్ళి ఆయుష్ హోమం చేసుకోవడం అలవాటు. అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్ళి ఆయుష్ హోమం చేసుకుని వచ్చారు. మా గార్డెన్లో పూలు కోసుకుని పొద్దు పొద్దునే వెళ్ళి చేసుకుని వచ్చారు దివ్యాశీస్సులు అందుకుని. సాయంత్రం శాస్త్రి గారి ఫిఫ్టీ సిక్స్త్ బర్త్డే సెలబ్రేషన్స్ మా గార్డెన్లో ప్లాన్ చేశాము. దానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఫస్ట్ టైం తేజాని మిస్ అవుతున్నాం యూఎస్లో ఉండడం వల్ల. ఎప్పుడు ఎప్పుడు మా పిల్లలు ఇక్కడే బెంగళూరులోనే మా ఇంట్లో ఉండే చదివారు.
Yes,
Hello everybody.
so వాడిని మిస్ అవుతున్నాం.
So ఇవాళ it is my father's fifty sixth birthday అనమాట. So we're doing a cake cutting ceremony. So let's go.
let's go, let's go. చెప్పు.
Welcome to Usha's garden అండి. ఈరోజు బర్త్డే పార్టీ చూపిస్తున్నాం మీకు అందరికీ.
హాయ్.
ఈయన శాస్త్రి గారిది. మా ఫ్రెండ్స్ వచ్చారు. వీళ్ళు అంటే ఫ్రెండ్స్ కంటే మా అమ్మాయి లాగే, మా అమ్మాయి అల్లులాగా అనుకోండి, అబ్బాయి అమ్మాయి అనుకోండి. మా ఇంట్లో రెంట్కుండి వెళ్ళారు, కానీ అస్తమాట వస్తూ ఉంటారు మమ్మల్ని చూడటానికి.
ఆ, ఉమ్.
ఇదిగో
మా బుడ్డి ప్రహర్షిత.
మా బుజ్జి ప్రహర్షిత. మీకు విశేషం ఏంటంటే ఈరోజు ఇది సంస్కృతంలో రాగానే, మా ఇంటికి రాగానే సంస్కృతంలో ఈయనకి విషెస్ చెప్పిందనమాట.
ఎస్.
గ్రేట్ అది.
దా ఇప్పుడు కూడా చెప్తుంది. కట్ చేయి, కేక్ కట్ చేయి. ఇది అగ్గిపెట్టి తెచ్చావా?
ఇదిగో
వెలిగించు కేక్ అది. ఓకే,
ఉండు
అది వెలిగిస్తావా ఫస్ట్? పెట్టి వెలిగిస్తే. ఎస్.
నన్ను ట్రాక్ చేస్తూ ఉంటాను.
నువ్వు వెలిగించు.
నేనా?
గో
హ్యాపీ బర్త్డే.
గో వెలిగించు.
దాని మీద పడుతుంది అది.
ఆహా, అంత పక్క పెట్ట.
అది చూడు ఎలా వస్తుంది.
హ్యాపీ బర్త్డే.
ఆహా, ఉండు, అది పాడుతుంది.
సంస్కృతంలో పాడు.
పాడు
పక్క పెట్టు.
పాడు.
జన్మదినమే హాయ్ ప్రియా సఖే ప్రార్థనోటితే సర్వదాం ప్రార్థయామహే నమస్తుకాయసి ఈశ్వరప్రద
గట్టిగా గట్టిగా పాడు, వినిపిస్తుంది అక్కడ గట్టి.
గట్టిగా పాడు.
పుణ్యకర్మణ కీర్తిమాజయ జీవనం తవ భవతు సాధక
Mm.
జన్మదినమిదం హాయ్ ప్రియ సఖే, జన్మదినమిదం హాయ్ ప్రియ సఖే.
Mm. దినమిదం ప్రియ సఖే
శాంతనోతు తే సర్వదా ముదం
గట్టిగా పాడు,
శాంతను.
ప్రార్థయామహే భవశతాయుషి,
ఉమ్.
గట్టిగా పాడలంట.
ప్రార్థయామహే భవశతాయుషి.
అంత చిన్న కొద్దిగా.
ఈశ్వర సదా కాంక్ష రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమజ్జయా జీవనం
ఉమ్.
దాన్ని పెట్టండి, దాన్ని
తవ భవతు సార్థకం.
దారా సూపర్ దారా
ఒక దాన్ని పెట్టు.
ఆ పెట్టు.
super Sanskrit wishes, very nice.
దాన్ని పడ్డారు. wishes
Super.
వెరైటీగా ఈరోజు భలే బాగుంది.
ఇక నువ్వు నువ్వు తింటావా?
పెట్టు, అన్నకి పెట్టు, వదినకి
ఉమ్.
దాన్ని కాసం పెట్టు, ఇంకో ముక్క తీసి పెట్టు.
వదినకి.
మీది
మేము పెడతాం అంకుల్ మీకు.
గాయత్రి, ఏదో ఫోన్ అది తీస్తా, ఈ మూన్ వస్తాను, చాలా బాగా వస్తుంది.
హ్యాపీ బర్త్డే అంకుల్.
ఉమ్, నేను చెప్తున్నా
హ్యాపీ బర్త్డే.
నీకు
గాయత్రి పెట్టండి.
ఫుల్ తిరిగిపోయింది
పర్లేదు పర్లేదు, అటు ఇటు తిరగని
పర్వాలా.
నాకు వీళ్ళ ముగ్గురికి అలా వెనకాల మూన్తో క్యాండిల్ కూడా రావాలి.
ఇంకా.
Hi,
వదలకండి Gayatri.
happy birthday to me.
Gayatri ఒకసారి, అంకుల్ ఒకసారి చూడండి అంకుల్.
బాగుందా?
చాలా బాగుంది.
Very good. నువ్వు తింటా?
చిన్న మామ చూడు కన్నా.
సరే, కొద్దిగా లైట్గా.
వద్దు వద్దు వద్దండి, వద్దు, నువ్వే చూపిస్తుంటా.
ఇది బా, ఇదేమో ఇది బాగానే ఉంటుంది.
చాలు చాలు. ఆయనకి గిఫ్ట్ ఏమి ఇచ్చామంటే three sixty degrees auto face tracking selfie stick tripod ఇచ్చామన్నమాట. వీడియోస్లో మాట్లాడుతూ ఉంటారు కదా, సో అది మాట్లాడుతుంటే అటు ఇటు అలా తిరుగుతూ సెల్ఫీతో సెల్ఫ్గా మనం మేనేజ్ చేయొచ్చు అనమాట. అలాంటిది మన గార్డెన్ వీడియోస్కి ఉపయోగపడుతుందని అలాంటిది ఇచ్చామన్నమాట. చాలా బాగుంది అది. మీకు మళ్ళీ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను దాన్ని. చూడండి, ఇదిగో దానికి చిన్న రిమోట్ కూడా ఉంది, దాంతో మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. వీడియోస్ తీయక్కర్లేకుండా మనకు మనమే తీసుకోవచ్చు.
Guys, how are you doing? This is the gift given by Usha Rani for this birthday. This is really looking cool. Okay. Very nicely this rotates. So we need not worry the zooming, all that. It takes nicely. So fine.
Okay.
ఇలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం ఆయన బర్త్డేని. లలిత వాళ్ళు రావడం, గాయత్రి రావడం హ్యాపీగా అనిపించింది. Miss you Teja and Vidya. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Thank you all.